అమ్మ మనం ఎక్కడికి వెళ్తున్నాం?
ఇదే మంచి అవకాశం, ఈ ముదిన స్టెప్ దాన్ని ఎలాగైనా వదిలించేసుకోవాలి. హా, ఇక్కడికేనమ్మా, పద. చూస్తున్నా, నీ అంతు తేలుస్తా. శ్రియాన్షి, నువ్వు ఇక్కడే ఉండు, నేను వెళ్ళి ఆటో తీసుకుని వస్తాను.
వెళ్ళి రామ్మా.
అమ్మయ్యా, ఆ పొట్టిదాన్ని వదిలించేసుకుని వచ్చాను, ఇంకా అది అస్సలు ఇంటికి రాలేదు.
అమ్మ ఎక్కడికి వెళ్ళింది?
హా, ఆ పాప ఏంటి మా పాపలా ఉంది? అమ్మా శ్రీయాంశి రా. ఏంటమ్మా ఇక్కడ ఉన్నావేంటి?
అమ్మ ఆటో తీసుకొచ్చాను, ఇంకా రాలే నాన్న.
అమ్మయ్యా, ఆ శనిని వదిలించేసుకున్నాను, హ్యాపీగా చిల్లవ్వచ్చు.
ఏ శ్రీ, శ్రీ.
అమ్మో, ఇతను వచ్చినట్టున్నాడే. ఏమండి, ఆటో తీసుకొచ్చే లోపు మన పాప ఎటో వెళ్ళిపోయింది.
అమ్మా.
ఏమే, నిన్ను అక్కడ వదిలేసి వస్తే ఇంటికి ఎలా వచ్చావే?
నాన్న కనబడితే ఇంటి తీసుకొచ్చాడమ్మా.
మీ నాన్నకు అసలు బుద్ధే ఉండదు.
ఏ మరి?
అయ్యో, ఎందుకు రాకూడదమ్మా, శుభ్రంగా రావచ్చు.
అమ్మా ఆకలేస్తున్నమ్మా.
సర్లే ఉండు, అన్నం తెస్తాను. ఆ పొట్టిదానికి ఈ కారం అన్నం పెట్టి తిక్క కుదురుస్తాను. హొసే శ్రియాన్షి, నాకు కోపం తెప్పిస్తున్నావు, నిన్ను వదిలిపెట్టను. ఇదిగో శ్రియాన్షి, అన్నం తీసుకో.
ఏంటమ్మా కారం వేసి పెట్టా? కోనారా ఇంటిలో?
ఈ పూటకి ఇదే ఉంది, తిను తిను.
పెరుగుంటే అయ్యమ్మా, పెరుగుంటే అయ్యమ్మా.
లీటర్ లీటర్లు మీ నాన్న తెచ్చి పెడుతున్నారు మరి.
కాడు కాడు.
అయ్యో నా బిడ్డ, నా బిడ్డ. అమ్మయ్యా, దానికేమో కారం అన్నం, నాకేమో వేడి వేడి మినపట్లు.
నేను ఉంటాను.
సిరి, అన్నం తిన్నావా? పాప తిందా?
హా, శుభ్రంగా కడుపు నిండా తిందండి. రండి, మీకు కూడా అన్నం వడ్డిస్తాను.
ఈరోజు అమ్మకి ఏమైంది?
అయ్యో నా బిడ్డ కాకలా
ఆకలిగా ఉంది.
ఇలా రా తల్లి, ఆకలి అన్నావుగా, తిను.
హాయ్ అట్టు.
బాగుందా? తిను, ఇంకా తిను, కడుపు నిండా తినమ్మా.
దీని పేరు గీత, నీ పేరేంటి మరి?
ఓసే, నీకేమైనా పిచ్చా? అక్కడ ఎవరున్నారనే మాట్లాడుతున్నావు?
నా ఫ్రెండ్ ఉంటమ్మా.
ఏడ్సావులే, టైం అవుతోంది, వచ్చి పడుకో. నేను ఇక్కడే ఉన్నాను, నీ కనపడట్లేదా? ఛ, దీన్ని అసలు ఎలా ఇంట్లోంచి బయటికి పంపించాలో అర్థం కావట్లేదు. వస్తే శ్రియాన్షి,
ఏంటమ్మా?
నాకు కొంచెం ఫ్రీగా పడుకోవాలనిపిస్తోంది, నువ్వు కింద పడుకుంటావా?
నా భయమమ్మా.
హా, దేనికే భయం? నోరు మూసుకుని పడుకో.
అమ్మ ఎందుకు ఇలా చేస్తుంది?
ఓసే రాక్షసి, నా బిడ్డను కింద పడుకోబెడతావా? అది చలి కొణికిపోతుంది.
అమ్మ చలి చలి, అమ్మ చలి చలి.
చలిగా ఉందా నాన్న? రా, అమ్మ ఒళ్ళో పడుకో రా. అమ్మయ్యా, ఆ చలిలో దాన్ని కింద పడుకోబెట్టాను. ఇప్పుడు మనశ్శాంతిగా నిద్రపోతాను. పడుకో తల్లి. ఎవరైతే నా బిడ్డని బాధ పెట్టారో వారిని ఊరికే వదలను.
అమ్మ ఇప్పుడు నాకు చాలా హాయిగా ఉంది.
నా కూతురిని ఇబ్బంది పెడతావా? చావే చావే, చంపేస్తా. శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం, శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం.
గుడ్ మార్నింగ్ అమ్మా.
ఇది బాగానే ఉన్నట్టుందే. ఏమే, రాత్రి నిద్ర బాగానే పట్టిందా?
నీ ఒళ్ళోనే కదమ్మా పడుకున్నాను.
ఏంటి, నా ఒళ్ళో పడుకున్నావా?
అమ్మ వాటర్ ఇవ్వా.
ఇప్పుడు చూడవే పొట్టిదానా, నీ పని చెప్తాను. ఈ నీళ్లలో ఉప్పేసి దానికి ఇస్తాను. అయ్యో, ట్యాప్ ఆఫ్ చేయడం మర్చిపోయానే. నా కూతురుని ఇబ్బంది పెడుతున్నావు కదా, దానికే ఉప్పు నీళ్ళు ఇస్తావా? ఇప్పుడు ఇవ్వవే చూద్దాం. ఇదిగోనే శ్రీయాన్షి, వాటర్ తీసుకో, తాగు తాగు.
అమ్మయ్యా.
ఇదేంటి మామూలుగా తాగేసింది? తు, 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 ఉప్పు, ఉప్పు, తు, తు, ఉప్పు. నా కూతురు జోలికొస్తావా? ఇందులో ఖచ్చితంగా ఉప్పు ఇదే కలిపి ఉంటుంది. వస్తాయి నిన్ను. నా కూతురునే కొడతావే?
అమ్మ ఎందుకలా కొట్టుకుంటున్నావు? అమ్మ ఒక బిస్కెట్ ప్యాకెట్ ఇవ్వా.
ఏంటే నీకు ఇచ్చింది బిస్కెట్ ప్యాకెట్? పో అవతలకి. ముందే నా కూతుర్ని ఇబ్బంది పెడతావా? నేను ఇక్కడే ఉన్నానని తెలీదా? లేక నన్ను గుర్తుపట్టలేదా? ఏంటి నాన్న బాధపడుతున్నావు?
నువ్వే కదమ్మా తిట్టావు.
ఏదో సరదాగా అన్నానులే నాన్న, బిస్కెట్ తీసుకో తిను. ఈ పిల్లకి హాని చేయాలని చూసిన ప్రతిసారి దానికి మంచే జరుగుతోంది. అసలు ఏం జరుగుతోంది? వద్దు, నా బిడ్డని ఇబ్బంది పెట్టకు. నా బిడ్డని ఇబ్బంది పెడితే నాలో రాక్షసిని చూస్తావు. అయ్యో, నువ్వేంటి నాన్న ఇలా కింద పడుకున్నావు?
నువ్వే కదమ్మా తిండి పడుకోమన్నావు.
నిన్నెవరో నన్ను బాగా చితక్కొట్టారు. అలాగే మొన్న నిద్రపోతుంటే ఎవరో పీక నొక్కారు. ఇదేదో దుష్టశక్తి ప్రభావంలా ఉంది. నేనుండగా నువ్వు ఇబ్బంది పడాల్సిన అవసరం లేదమ్మా, నా ఒళ్ళో పడుకో. లాభం లేదు, ఏం జరుగుతుందో తెలుసుకోవాలి.
ఒకసారి ఎందుకమ్మా తిడతావు, ఒకసారి ఏమో మంచిగా ఉంటావు.
అయ్యో పిచ్చి తల్లి, అవన్నీ నువ్వు పట్టించుకోకమ్మా, నువ్వు హాయిగా పడుకో.
అమ్మయ్య, నా మంచి కళ్ళు వస్తున్నాయి.
నీ కల్లో ఈ అమ్మే వస్తుందని తెలుసమ్మా. ఏదో జరుగుతోంది, అదెవరో ఎలాగైనా తెలుసుకోవాలి. నేనెవరో నీకు తెలీదా? తప్పకుండా తెలుసుకుంటాను.